ఈరోజు ఆదోనిలో అక్రమ ఇసుక రవాణా జరుగుతుందన్న సమాచారం మేరకు స్థానికంగా ఉండేటువంటి తికసం దర్గా దగ్గర మన వాళ్ళు ఒక ట్రాక్టర్ నిలబెట్టి దాని తాలూకు వివరాలను దాని తాలూకు పర్మిషన్స్ను ఏం లేవు అని కూడా మనకు తేలింది అందుకనే వెంటనే తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్లి సంబంధిత అధికారులను ఇక్కడ పిలిపించడం జరిగింది ఆర్ఐ ఆర్ఐ విఆర్ఓలు కూడా ఇక్కడికి వచ్చినారు పక్కనే ఉన్నారు మేము క్లియర్గా చెప్తా ఉన్నాం ఆదోనిలో అక్రమ ఇసుక రవాణా యథేచ్ఛగా జరుగుతా ఉంది ఆదోనిలో పత్తికొండ నుంచి కూడా వస్తాడు ఎమ్మినూరు నుంచి కూడా వస్తాడు ఆలూరు నుంచి కూడా వస్తాడు ఆదోనిలో ఉండే వాళ్ళు కొంతమంది ఆరేడు అక్రమంగా డంపులను నిర్వహించుకొని వాటిని అక్రమంగా అధిక ధరలకు ప్రజలకు అమ్ముతా ఉన్నారు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి విషయం ఏంటి ఫ్రీగా ప్రజలందరికీ ఇసుక అందాలా అనేటువంటి ఒక పాలసీని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది కానీ దురదృష్టం ఏంటంటే కూటమిలో ఉండే నాయకులు కూడా వీటికి సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి మనం ఆదోనిలో చూస్తా ఉన్నాం మాకు కూడా ప్రెజర్స్ వచ్చినాయి మాకు కూడా ఒత్తిడి వచ్చినాయి ఏదేమైనప్పటికీ అక్రమ ఇసుక రవాణాను భారతీయ జనతా పార్టీ ఆదోనిలో తీవ్రంగా ఖండిస్తుంది అక్రమ రవాణా చేసేటువంటి ఆ యజమాని కావచ్చు దాని తాలూకు అక్రమదారుడు కావచ్చు ఎవరైనా సరే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోవాలని భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము ఇప్పుడు నిలుపుదల చేసినటువంటి ట్రాక్టర్ కావచ్చు రిలయన్స్ స్టేట్స్ దగ్గర కూడా ఒక నాలుగు ఆపినాము ఆ ట్రాక్టర్లకు సంబంధించిన కూడా ఫొటోస్ వీడియోలు మన దగ్గర ఉన్నాయి అవన్నీ కూడా ప్రశ్నిస్తాము అదే మాదిరిగా తహసీల్దార్ గారికి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వబోతున్నాము ఇప్పుడు అంతేకాదు ఈ విషయం మీద అవసరమైతే మాకు ఒకవేళ పొరపాటున న్యాయం జరగకపోతే సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము మైనింగ్ డిపార్ట్మెంట్ వరకు కూడా పోయేదానికి వెనుకే ప్రసక్తి లేదని చెప్పి భారతీయ జనతా పార్టీకి ఈ సందర్భంగా మీడియా మిత్రులకు ప్రజలకు తెలియజేస్తున్నాం అధికారులు వచ్చినారు మాట్లాడినారు దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పినారు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వన్నారు రిటర్న్ కంప్లైంట్ ఇస్తాం మా పార్టీకి సంబంధించినటువంటి ఎలాంటి సభ్యులు అక్కడ లేరు అధికారికంగా ప్రాథమికమైన సభ్యత్వం వాళ్ళకి లేదు అసలుఆర్ ఆదేశానుసారము ఒక ట్రాక్టర్ పట్టుకున్నప్పుడు వచ్చినాము చూసినాము దాన్ని వాళ్ళు రిటర్న్ కంప్లైంట్ పెడతామన్నారు దాని సాక్ష్యాన్ని కూడా వాళ్ళు తీసుకున్నారు తర్వాత మాకు ఇస్తామని చెప్పినారు దాన్ని తర్వాత చేసి తమ చర్యలు తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది తీసుకోలేదు వాళ్ళు మాట్లాడుకొని రిటర్న్ కంప్లైంట్ పెడతామన్నారు దాని ప్రకారం మేము వాళ్ళు వాపసు పంపిణీ ట్రాక్టర్లు పేస్ వచ్చారు కదా సార్ మేము వచ్చినాము వాళ్ళు మాట్లాడుకొని రిటర్న్ కమండి పెడతామన్నారు దానికి ఆ రిటర్న్ అది ఎక్కడి నుంచి తీసుకువచ్చాము అక్కడికి పంపి చేసారు ట్రాక్టర్ ఉందా ప్రబర్ కాసిం కొడ అవదా పోయారు హాయ్ అన్నా ఈ రోజు మేక వేరే మూడు నాలుగు ట్రాక్టర్ కూడా కొంతమంది బీజేపీ నాయకులు నిలుపేల చేసారని చెప్పి అధికారులు కూడా బీట్ అవును సార్ వాళ్ళ వర్షం ఏమంటే మా కూటమి నాయకులు కూడా అనుమతి కానీ ఇస్తరే రవాణా చేస్తున్నారు ఎక్కువ డబ్బులకి రవాణా చేస్తున్నారు అది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏమో ఉచిత ఇసుకని చెప్తున్నాడు మరి ఇట్లా అక్రమంగా సంపాదన కోసం వాళ్ళకి చేస్తారని చెప్తున్నారు మీరేం చెప్పారు ఇది చూడండి సార్ ఇప్పుడు చంద్రబాబు సార్ పెట్టింది ఉచిత ఇసుక పాలసీ కరెక్ట్ మంచిదే సార్ ఎందుకంటే గత ప్రభుత్వంలో చూసే విధ గత ప్రభుత్వంలో అయినా ఈ ప్రభుత్వంలో చాలా అతి తక్కువ రేట్లో మంచి ఉసుక అగ్రి ఉసుక అంటే ఎటువంటి కల్టీ లేని ఉసుక మంచి రేట్కే క్వాలిటీలో బిల్డర్లు ప్రతి ఒక్క బేసిక్ కాంటుంది ప్రతి ఒక్క కాంట్రాక్టర్ అనుకోండి మీరు ఈరోజు వలస తక్కువ అయిపోయింది బెంగళూరు నుంచి హైదరాబాద్కి లేకుంటే పక్కన ఎక్కడ మహారాష్ట్రకి వలస వెళ్ళేవాళ్ళు ఈరోజు వాళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు సార్ ఉచిత ఇసుకంగా ఉచిత ఇసుక తక్కువ ధర పెట్టిందని మాకు చాలా సంతోషంగా ఉన్నాం అదే అంటూ మూడు వేల ఐదు వందలు ఒక ట్రిప్పు ఇక్కడ లోకల్ ఇప్పుడు మనము నది చాగి ఉంది సార్ ఇక్కడ డంపు నది చాగిలో నుంచి ఇక్కడ నుంచి వేసుకురావాలంటే మినిమం ఛార్జెస్ అవుతాయి ఇప్పుడు డీజిల్కి లేబర్కి డ్రైవర్కి అంత పొను ఒక ఐదు వందలు మిగులుతుంది సార్ ఇప్పుడు అంతే మేమే ఉచిత అదే రవాణా అంటే దీని మీద ఏం మేమేమి దోచుకోవట్లేదు సార్ జనాలకి జనాలకి కనుక్కోండి సాటిస్ఫాక్షన్ ఉన్నారా లేదా గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఇస్తే ఉస్తా ఎనిమిది వేలు కమ్మినారు అప్పుడు ఎవరు ప్రశ్నించలేదు ఏం సార్ ఇప్పుడు మేము ఏదో ప్రభుత్వము తక్కువ రేట్లో ఉంది మేము కూడా ఎక్కువ ఛార్జెస్ తీసుకోవట్లేదు సార్ మూడు వేల ఐదు వందలు మూడు వేల ఐదు వందలు అంటే అంత పొను క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక ఐదు వందలు ఆరు వందలు మిగులుతుంది ఇప్పుడు వాళ్ళు ఆ ట్రాక్టర్లో నలుగురు బతుకుతారు డ్రైవర్ బతుకుతారు ముగ్గురు హమాలీలు బతుకుతారు తర్వాత ఏదైనా టైర్ టైర్ పంచర్ అయినా అనుకో వాళ్ళు పంచర్ చేప వాళ్ళు వాళ్ళు వీళ్ళు గత ప్రభుత్వంలో అయితే ట్రాక్టర్లు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు సార్ ఊర్లో వదిలిపోయినారు మరి అప్పుడు ఎక్కడ ఉన్నారు ప్రశ్నించే వాళ్ళు ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు అంటే అప్పుడు ప్రశ్నించింటే ఈరోజు ఉచితంగా ఒక్క రూపాయి కట్టుకోకున్నట్లు వచ్చే ఉచిక ఈరోజు ఎంతో మంది పోయిన పోయిన ఐదేళ్ళు వడ్డీలకి తెచ్చుకొని కట్టుకున్నారు సార్ అప్పుడు ఉసుక దొరక్క లాక్డౌన్లో ఎనిమిది వేల రూపాయలు ఉసుక లాక్డౌన్లో అంటే బ్లాక్లో కొన్నా అదే ఉసుక మామూలుగా కొన్నా అదే ఉసుకే కదా మరి అప్పుడు ఎందుకు మీరు అడగలేదు ప్రశ్నించలేదు అంటే కూటమి ప్రభుత్వంలో మేము కూడా ఒక భాగమే మేము కూడా ప్రశ్నిస్తాం ఎందుకంటే మేము ప్రశ్నించ ప్రశ్నించేది చిన్న ఇప్పుడు ప్రశ్నిస్తే మొదలు పెడితే ఎన్నో ఉన్నాయి ఇప్పుడు చూడండి బియ్యం కోడిగుడ్లు చాలా ఉన్నాయి మేము ఎందుకు మౌనంగా ఉన్నామంటే మా నాయకుడు అట్లా మాకు నేర్పించాడు అక్రమంగా అవుతున్నాయి ఇక్కడ నుంచి చూడండి మీరు అంటే వీళ్ళు మాకి నేర్పించినారు నేర్చుకోండి అని మేము నేర్చుకున్నాము మేము చూపిస్తాము ఇప్పుడు మేము కూడా పట్టుకోకుండా ఓన్లీ ఉస్క మీదే పడినారు ఇసుక మీద అది ఒక సబ్జెక్టు ఉచిత ఇసుక ఉచిత ఇసుక ఆ ఉచిత ఇసుక ఒక ట్రాక్టర్ మీరు తెచ్చుకోండి ఒక ట్రాక్టర్ మీరు తెచ్చుకొని మీరు అమ్మండి ఫ్రీ తీసుకొని పోయి అక్కడ వేయండి మీరు ఎందుకు ఉచితంగా డబ్బులు కలెక్ట్ చేయద్దండి ఒక ట్రాక్టర్ మీరు నేనే ఇస్తాను నా బండి ఒక నెల మీరు నడుపుకోండి మీరే నడుపుకోండి ఎవరైతే ప్రశ్నిస్తున్నారో మాకు మీరు నడుపుకోండి నా కూలీ నా కూలీల్ని ఇస్తాను నా డ్రైవర్ని ఇస్తాను అందరిని ఇస్తా మీరు నేను చూపించిన ఇండ్లకల్లా ఫ్రీ వేయండి ఇసుక రూపాయి అడగద్దండి అప్పుడు నేను కూడా విష్ చేస్తాం మీకు కూడా ఫ్రీ డీజిల్ కడగద్దండి ఇంట్రోన్ కడగద్దండి తర్వాత ఎవరికి మామూలుగా ఎవరికి మామూలుగా వేద్దండి అలా అయితే మేము కూడా ఒప్పుకుంటా ఏందండి ఇది ఏం ప్రశ్నిస్తున్నారు మీరు ప్రభుత్వం మీద ప్రభుత్వం చెప్పిందండి ఎనిమిది వేలు ఉంటే ఇప్పటికీ మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలకి వేస్తున్నాం ఉచుక చార్జెస్ పడవా ఇప్పుడు లోకల్ ఉసుక అంటే మామూలు పొలాల్లో వేసుకొస్తున్నారు పొలాల్లో ఉసుక రెండు వేల ఐదు వందలకి అమ్ముతున్నారు మరి దాని మీద పడండి పొలాల్లో ఉసుక సేను వాళ్ళు అమ్ముతున్నారు వాళ్ళు మూడు వందలు అమ్ముతున్నారు డీజిల్కి ఎంత పోతుంది ఎంత లేదు అంటే ఇది మర్చిపోయి మీరు మా మీద పడుతున్నారు అంతే మీరు అక్కడ కూడా మేము కూడా మొదలు పెడతాము మాకు కూడా తెలుసు ఇప్పుడు ఎందుకంటే మాకు అన్ని తెలుసు మేము చేసి వచ్చిన వాళ్ళం ఇక్కడి నుంచే మేము అన్ని చేసి వచ్చిన వాళ్ళు ఇది చూడండి ఇంకా మీరు ముందు మేము కూడా ఇస్ గర్సు ఇసుక అందరికీ జనాలకి సరిపోయేటట్లు వాళ్ళకి చేరేటట్లు మేము కూడా చేస్తాం మాకు కూడా కూటమిలో మాకు కూడా ఒక భాగం ఉంది జనాలకి సేవ చేయాలా జనాలకి మంచి చేయాలనేది ఇంకా మేము కూడా మొదలు పెడుతున్నాం మొదలు పెడతాం కూడా ఇప్పుడు గర్సులో కానీ గర్సులో తక్కువ రేటం వల్ల ఉచిత ఉచితంగా బియ్యం కూడా ఉచితంగా పెడుతున్నారు గవర్నమెంట్ వాళ్ళు బియ్యం కూడా ఉచితంగా ఎవరు కార్డు హోల్డర్ ఉన్నారో వాళ్ళకి కూడా ఉచితంగా బియ్యం ఉండాలా ప్రతిదీ మేము కూడా ఈ ఇక్కడ నుంచి మేము కూడా జనాల్లో అందుబాటులో ఉంటామని నేను కూడా నా అభిప్రాయంగా నేను విన్నవించుకుంటాను అది వాళ్ళకి తెలుసు నా దా దాదాపు నేను ట్రాక్టర్ పొద్దున ఉదయం ఏడు నుంచి దాదాపు తెల్లవారుజాము ఏడు నుంచి పది వరకు వచ్చేసినారు ప్లాస్టిక్ ఏమన్నారు అది వాళ్ళ మనసులో ఏముందో అక్కడ పోయి ఉసుక చేసినారు వచ్చేసినాం అంటే దాన్ని పెద్ద దాన్ని రాద్దాంతం చేయడం ఏమని ఏం లేదు మేము మా దగ్గర బిల్స్ ఉన్నాయి మా దగ్గర ట్రాక్టర్ పర్మిట్ ఇది టిప్పర్ పర్మిట్ ఉంది ఏమంటే ఇక్కడ ఒక ఇరు ఇరుకు సొందు ఉంది ఎక్కడంటే మన ఇక్కడ మాలిగిరి అని ఉంది ఆ ఏరియాలో చిన్న రోడ్డు మన రాదోని ఉండేది పెద్ద పెద్ద రోడ్లు ఏమో హైవే ఏమి చిన్న రోడ్లు అందులో ట్రాక్టర్ పోతుంది అందులో వచ్చేసి ట్రాక్టర్ పోతే అక్కడ టిప్పర్ అయితే ఉందో అక్కడ నుంచి తీసుకొని వచ్చి మేము ట్రాక్టర్ తీసుకొని వాళ్ళ మేస్త్రికి మేము ఇసుక సప్లై చేస్తున్నాం అంతే తప్ప అక్రమ రవాణా అంటే దాంట్లో ఏదో ఇసుక ఏదో సరైనో లేకుంటే ఏదన్నా గంజాయినో పెట్టి అమ్మడం లేదు మేము మీరు కావాలంటే చెక్ చేసుకోండి వచ్చి మేము కూడా సరెండర్ అవుతాం చూడండి కొద్దిగా ఎక్కడున్నా మేము అన్నీ ఉన్నాయి లేవని చెప్పారు లేవంటున్నారు ఇప్పుడు ఉన్నాయని చూపిస్తే మరి అన్నీ ఉన్నాయి వాళ్ళకి ఏం టార్గెట్ ఉందో ఏమో మనకేం తెలియదు అన్నీ ఉన్నాయి మా దగ్గర ఉద్దేశపూర్వకంగానేది ఉద్దేశపూర్వకంగానేది మా పేరు చాన్ బాషా ఆధునియ టీడీపీ మైనార్టీ సెల్ అధ్యక్షులు